పోతుంది. ఎంపీ ఎన్నికల తర్వాత వీళ్ళు కొట్లాడుతూనే ఉంటారు. ఈ కొట్లాడుకునే సందులోనే కేసీఆర్ వచ్చి ఈ దళితుల్ని అధ్యక్షుడిని చేస్తాడు. దళిత బహుజనులందరినీ పిలిచి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు, స్థానిక సంస్థలలో టికెట్లు ప్రకటించి మళ్ళా బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చి దీనికి ఒక జవసత్వాలు ఇవ్వబోతుండు. వేచి చూద్దాం తెలంగాణ రాజకీయాలను. తెలంగాణ రాజకీయాలు మొత్తం గరం గరం వాడి వాడిగా వేడి వేడిగా ఇరానీ ఛాయ్లో ఉస్మానియా బిస్కెట్లు తిన్నంత మంచిగా రసవత్తరంగా జరుగుతున్నాయి తెలంగాణలో రాజకీయాలు. ఇప్పుడు ఈరోజు మనం ఒక రెండు అంశాలను చర్చించుకోబోతున్నాం. కవిత అరెస్టు ఇప్పుడు ఎందుకు, ఆర్ఎస్పీ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, గులాబీ దళం అనే దాంట్లోకి నీలి దళం ఏ విధంగా వచ్చి కలవబోతుంది, ఈ రెండు కలయికలు రాష్ట్ర రాజకీయాలను ఏం చేయబోతున్నాయి, దేశ రాజకీయాలను ప్రభావితం చేయబోతున్నాయా, ఆర్ఎస్పీ భవిష్యత్తు అంధకారంలోకి పోతుందా, సూర్యుని లెక్క వెలగబోతుందా అనేది మనం చర్చించుకుందాం. కవితను అరెస్టు చేయాలని వాళ్ళ కాడ పకడ్బందీగా ఎన్నో ఆధారాలు ఉన్నప్పటికీ కూడా బీఆర్ఎస్ను బొందబెట్టడం కొరకు కంకణం కట్టుకున్న బీజేపీ ఆచితూచి అడుగు వేయడం జరిగింది. గతంలోనే నేను చెప్పడం జరిగింది, బీఆర్ఎస్ వాళ్ళ మీద గతంలో జగదీశ్వర్ రెడ్డి చేసిన అక్రమాల పైన ఇదే ప్రజాభవన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఒక క్వశ్చన్ అడిగిరు అక్కడ జర్నలిస్టు, అయ్యా మీ బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, కేటీఆర్ వీళ్ళందరూ కాంగ్రెస్ను 10 రోజులలో కూలుస్తాం, 20 రోజులలో కూలుస్తాం, ఇది 6 గ్యారంటీల ప్రభుత్వం కాదు 6 నెలల ప్రభుత్వం అన్నప్పుడు ఆ రోజు ఒకటే చెప్పినాం, ఈ ప్రభుత్వం 6 నెలల ప్రభుత్వం 6 గ్యారంటీల ప్రభుత్వం ఏమో కానీ ఎంపీ ఎన్నికల తర్వాత ఈ తెలంగాణ గడ్డ పైన తెలంగాణ అస్తిత్వాన్ని నుంచి, తెలంగాణ మట్టి వాసన నుంచి పుట్టినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము, టీఆర్ఎస్ పార్టీ అనేది ఇక కాలగర్భంలో ఈ తెలంగాణ రేగడి నేలల్లోనే మట్టి పూడ్చుకోబెట్టుకోబోతుందని చెప్పడం కూడా జరిగింది. అదే ఇప్పుడు జరగబోతున్నది. ఎందుకంటే ఆ రోజు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. ఆ రోజు కనుక కవితని ఈ రోజు అరెస్ట్ చేసినట్టయితే ఆ రోజు అందరూ ఈ రాష్ట్రంలో అల్లకొల్లాలం చేసేటటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కేటీఆర్ దృష్టిలో పడాలనో, కేసీఆర్ దృష్టిలో పడాలనో, మాకు కార్పొరేషన్ పదవులు వస్తాయనో, మాకు ఇంకొకటి వస్తుందనో, అది వస్తుందనో, ఇది వస్తుందనో రాష్ట్రంలో గల్లీ నుండి ఢిల్లీ వరకు ఈరోజు వేలు లక్షల కార్లు కట్టుకొని పోయేటోళ్ళు. అందుకు ఆ రోజు బీజేపీ వాళ్ళు ఆలోచించిర్రు. అప్పుడు కనుక కవితను అరెస్ట్ చేస్తే ఈ గొడవలతోటి ఒక ప్రిస్టేజ్గా తీసుకొని ఎన్నికల్లో బీజేపీ పోటీ చేయాల్సి ఉంటుంది, బీజేపీ తన సత్తాను చాటవలసి ఉంటుంది. ఎన్నికల ఖర్చు కేసీఆర్ దగ్గర డబ్బులున్నాయి, డబ్బులను మూసీ నదిలో తూము తీస్తే ఎట్లా నీళ్లు పోతాయో ఆ విధంగా తన ప్రవాహాన్ని మళ్లించేటటువంటి పరిస్థితి ఉంది. దానికి ఎదురొడ్డి బీజేపీ డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ తెలంగాణతో పాటు ఇంకా 4-5 రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్న తరుణంలో తెలంగాణ పైన కనుక వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తే పక్క రాష్ట్రాలు పోతాయనే ఉద్దేశంతో ఆగి ఇప్పుడు అయితే ఏదైతే కాంగ్రెస్ ఉందో కాంగ్రెస్కి అధికారాన్ని తీసుకొచ్చేటట్టు మనం కూడా సహకరించి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ అనేది పేక ముక్క లెక్క ఉంటుంది, ఇది పేక మేడ లాంటిది, మనం కదిలించకున్నా ఏం లేదు, దానంతటా అదే కూలిపోతుంది. వేచి చూడాలి. ఈ బీఆర్ఎస్ కనుక గెలిచినట్టయితే బీఆర్ఎస్ కాడ డబ్బు ఉంది. ఈ బీఆర్ఎస్ వాళ్ళు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో, మరీ ముఖ్యంగా దక్షిణ రాష్ట్రాలలో తిరిగి కేసీఆర్ తన ప్రభావాన్ని చూపించబోతాడు. ఇదంతా తలనొప్పిగా ఉంటుంది. ఒక 3 నెలలు ఆగితే చాలు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందనుకో దాన్ని కూల్చడం చాలా సులువు, దాన్ని అడ్డేట్ చేయడం చాలా సులువు, దాన్ని ఇబ్బందుల పాలకు గురి చేయడం సులువు అని ఆలోచన చేసి కవితను అరెస్ట్ చేయకుండా ఆగిర్రు. ఇప్పుడు చూసినాం, కవితను అరెస్ట్ చేస్తే మొన్న అంతకుముందు ఈడీ విచారణ కేసుకు పోయినప్పుడు ఇక్కడ నుండి కార్లు కట్టుకొని పోయి ఒక్కొక్కళ్ళు ఆడ పొర్లు దండాలు పెట్టి కవితక్క గురించి అందరూ ఎంతో రదంతం చేసి అక్క ఫ్లెక్సీలు గిక్సీలు ఢిల్లీని మొత్తం హైదరాబాదు గల్లీ అన్నట్టు చేసిర్రు. కానీ అలా ఎవడూ లేడు. కేసీఆర్ కేటీఆర్ జర అడావుడి చేయకపోతేనే ఈడీ కేసు పెట్టి లోపడేస్తున్నారు. కవిత రాదు, కేటీఆర్ రారు. ఇక అసలు రాజకీయం ఇక్కడనే ఉంది. ఈరోజు rs praveen మనం అనుకున్నట్టు ఈరోజు నీలి దళాన్ని వదిలి గులాబీ దళంలోకి ఎందుకు రాబోతున్నాయి అంటే ఇవాళ కేసీఆర్ పార్టీ అనేది భూస్థాపితం కాబోతుంది. ఇప్పటికిప్పుడు 3 నెలలకు వాళ్ళ అధికారంలోకి పోగానే ఇవాళ దాదాపు 39 మంది ఎమ్మెల్యేలు ఉన్న బీఆర్ఎస్ పార్టీ నుండి 30 మంది కాంగ్రెస్కు బీజేపీకి వెళ్ళడం జరుగుతుంది. ఈ రోజే రంజిత్ రెడ్డి మాజీ ఎంపీ రావడం జరిగింది కాంగ్రెస్కు. ఇట్లా అందరూ వలస పక్షులు లెక్క వస్తుర్రు. వీళ్ళందరూ కూడా వలస పక్షులు, పచ్చగున్న కాడ తింటారు, ఎచ్చగున్న కాడ పండేటటువంటి వాళ్ళు. ఇప్పుడు బీఆర్ఎస్లో ఇప్పటి వరకు ఉన్న గత 10 ఏళ్ల సంధి ఉన్న నాయకులు ఈ కేసీఆర్ చేసిన మోసము దగాకోరు విషయం ఏంటంటే ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళను, సామాజిక కార్యకర్తలను, ఉద్యమానికి వెన్నుదన్నులుగా ఉన్నటువంటి వాళ్ళను కూడా అందరిని మూటగట్టి ముసీ నదిలో ముంచిండు. వాళ్ళందరూ కోపంతో పగతోటి ఈ కేసీఆర్ అనేటువంటి వాడు ప్రజాస్వామ్యాన్ని కూని చేసిండనే ఉద్దేశంతో కేసీఆర్ను గద్దె దించాలని, కేసీఆర్ కుటుంబ అహంకారానికి తలగోరి పెట్టాలని అందరూ కంకణం కట్టుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అందుకే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాన్ని చూస్తే ఈ 3 నెలల్లో అంటే ఈ 100 రోజులలో జరిగిన రిక్రూట్మెంట్లలో వెలమ రాజ్యం పోయి రెడ్ల రాజ్యం వచ్చింది. నిన్న 40 కార్పొరేషన్ పదవులు డిక్లేర్ చేయడం జరిగింది. ఉటా ఉట్టిన రేపు కోడు ఇక్కడ ఇన్వోక్ అవుతుందని తెలిసి మొన్ననేమో కోడు నిన్ననే వస్తుందని చెప్పాడు రంజిత్ రెడ్డికి క్యాబినెట్ హోదాలో పదవిని కూడా కట్టబెట్టడం జరిగింది. కానీ ఇక్కడ ఏం జరిగింది, ఈ 30 కార్పొరేషన్లలో 40 కార్పొరేషన్లలో ఎస్సీ బహుజన బిడ్డలు తెలంగాణ గురించి కొట్లాడిన వాళ్ళు 10 సంవత్సరాలుగా తెలంగాణను కబంధ హస్తాలలో, బీఆర్ఎస్ కబంధ హస్తాలలో ఉన్నటువంటి ప్రజలను ఏ విధంగా ఈ తెలంగాణ ఉద్యమకారులు, ఓయూ ఉద్యమకారులు కాపాడిరో వాళ్ళనందరినీ కాంగ్రెస్ విస్మరించింది. రేపు కేసీఆర్ కూడా ఏం చేయబోతున్నాయంటే దళితునికి ముఖ్యమంత్రి పదవి ఇస్తా అని చెప్పి ఇయ్యలేదు కాబట్టి ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్కు పార్టీ పగ్గాలను కప్ప చెప్పి ఇంకొక ఈయన వేసుకునే అస్త్రం ఇంకొక ఏంటిది అంటే ఈయన యుద్ధంలోకి ఎట్లా పోతాడంటే ఇప్పుడు పాశం యాదగిరి లాంటి వాళ్ళు అయితేంది, విట్టలు జర్నలిస్ట్ విట్టల్ లాంటి వాళ్ళు అయితేంది, ఈరోజు కాంగ్రెస్ను గద్దెనెక్కించడానికి పాటుపడ్డ వీళ్ళందరినీ ఆయన కేసీఆర్ను 2001 నుంచి ఈ కేటీఆర్ ఎప్పుడైతే వచ్చిండో 2009 వరకు ఆ 8 సంవత్సరాల పీరియడ్లో కేసీఆర్ని ఏ విధంగా చూసిర్రో అలాంటి వాళ్ళ దగ్గరికి అందరికి వెళ్ళి మీ కేసీఆర్ అనేటాడు 2001 నుండి 2008 వరకు కవిత, కేసీఆర్, కేటీఆర్ అమెరికా నుంచి ఇక్కడికి రాకముందు నేను ఎట్టున్నాడో అట్టనే ఉంటా, వాళ్ళిద్దరు బద్మాషులు, నా బిడ్డలు, నా కడుపులో పుట్టిన చీడ పురుగులు, వాళ్ళే వచ్చి పార్టీ నాశనం చేసిర్రు, ఇక నేను అట్టనే ఉంటా, ఈ బీఆర్ఎస్ అనేది టీఆర్ఎస్గా మారుస్తాము, ఈ తెలంగాణ మట్టి నుండి పుట్టిన పార్టీని మీరే కాపాడుకోవాలి, తెలంగాణ సాయిలు అని చెప్పేసి ఇలాంటి సెంటిమెంట్ని రగిలిచ్చి ఈ పార్టీగా మేము పోతున్నాం, దీన్ని బీజేపీ వాళ్ళు ముంచుతారు, కాంగ్రెస్ వాళ్ళు గత్తర గత్తర చేస్తారు, మీరే కాపాడుకోవాలి, దళితుడిని ఒక నాయకునిగా పెడుతున్నా, ఉద్యమకారులు అందరూ రాండి, ఈ పార్టీని కాపాడుకోండి, ఈ పార్టీ బేస్ మీద ఎమ్మెల్యేలు ఎంపీలు కాండి, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడమని చెప్తాడు. కాబట్టి ఇవాళ rs praveen ఏదైతే తీసుకున్నాడో నిర్ణయం రేపు పార్టీకి అధ్యక్షుడు కాబోతుండు. ఈ తెలంగాణ అస్తిత్వం కొరకు కొట్లాడినటువంటి వాళ్ళనే రేపు పార్టీలో కలుపుకొని ముందస్తుగానే ఒక సంవత్సరం తర్వాతనే మీరు ఎమ్మెల్యేలని వాళ్ళకు ముందస్తుగానే టికెట్లు కూడా డిక్లేర్ చేయడం జరుగుద్ది. కాబట్టి ఈ తెలంగాణలో మళ్ళా ఒక తరానికి, తెలంగాణ వచ్చినాక 2014లో ఒక తరానికి ఏ విధంగానైతే రాజకీయ భవిష్యత్తునిచ్చిండో కేసీఆర్, ఈసారి కూడా అదే జరగబోతుంది. తెలంగాణలో ఈ ఎప్పుడైనా కానీ కాంగ్రెస్ పార్టీ అనేది కొత్త నాయకత్వానికి అవకాశం ఇవ్వలేదు. వీళ్ళని చూసినట్లయితే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటి వరకు కానీ కార్పొరేషన్ పదవులలో ఉద్యమకారులకు అవకాశం ఇవ్వలేదు. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఉద్యమకారులకు ఎవరికి కూడా ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేదు. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎంపీలను కూడా చేసి పంపలేదు. ఈ కేసీఆర్ 40 మంది కార్పొరేషన్ పదవులు ఇచ్చిండు, ఈ ఎమ్మెల్యేలను చేసిండు, ఎంపీలను చేసిండు, చట్టసభలలోకి పంపించిండు. ఈ కాంగ్రెస్ విధానం చూస్తే బక్క జడ్సన్ అన్నట్టు స్పైన్ ఉన్నోన్ని బ్రెయిన్ ఉన్నోన్ని కాంగ్రెస్ పార్టీలో ఎదగనీయదు అన్నట్టు ఈ స్పైన్ బ్రెయిన్ ఉన్న బహుజన బిడ్డలను ఈ కాంగ్రెస్ పార్టీ ఎదగనీయట్లేదని చర్చ జరుగుతుంది. ఇదే వాస్తవం రూపం దాల్చబోతుంది. ఎంపీ ఎన్నికల తర్వాత వీళ్ళు కొట్లాడుతూనే ఉంటారు. ఈ కొట్లాడుకునే సందులోనే కేసీఆర్ వచ్చి ఈ దళితుల్ని అధ్యక్షుడిని చేస్తాడు. దళిత బహుజనులందరినీ పిలిచి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు, స్థానిక సంస్థలలో టికెట్లు ప్రకటించి మళ్ళా బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చి దీనికి ఒక జవసత్వాలు ఇవ్వబోతుండు. వేచి చూద్దాం తెలంగాణ రాజకీయాలను.